Hi viewers, this is Keerthana. మీరు చూస్తున్నారు Politikos Vinodam. Software family అనే వెబ్ సిరీస్ అతి కొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతుంది. సో ఆ సిరీస్కి సంబంధించినటువంటి యాక్టర్ కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సో పీపుల్ ఎలా అట్రాక్ట్ చేయబోతున్నారు, ప్రమోషన్స్ అయితే భారీగానే కనిపిస్తున్నాయి. Let's see what's going to be. Hello అండి, ఎలా ఉన్నారు?
హలో కీర్తన గారు, చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు?
I'm fine అండి, thank you so much. You are from?
I'm from SNY Pictures అండి, YouTube channel. I'm situated in Hyderabad బేసిక్గా. సో రీసెంట్గా వెబ్ సిరీస్ చేసినాం. దాని ట్రైలర్ ఎస్ఎన్వై పిక్చర్స్ అనే యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అయింది. ఓపెన్ క్రౌడ్లోకి వెళ్ళి డైరెక్ట్ జెన్యూన్ రివ్యూస్ తీసుకుంటున్నాం. ట్రెమండస్ రెస్పాన్స్ వస్తుంది.
అవునా?
Out and out fun web series ఉంటుంది, హిలేరియస్ కామెడీ ఉంటుంది. And it's a story of eight engineers, ఐదుగురు మేల్ ఇంజనీర్స్ అండ్ ముగ్గురు ఫీమేల్ ఇంజనీర్స్. అండ్ ఒక కరెంట్ జనరేషన్లో మెనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఫేస్ చేస్తున్న ఒక సెన్సిటివ్ ప్రాబ్లమ్, ఆ ప్రాబ్లమ్ని కూడా టచ్ చేసినాము. ఫన్ మాత్రమే కాకుండా. అండ్ ఫోర్ బ్యాచిలర్ బాయ్స్ ఉంటారు and three female engineers who are influencers also. చాలా మంది ఇంజనీర్స్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్గా కూడా చేస్తున్నారు పార్ట్ టైం. సో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్లో ఫన్ ఎలా జనరేట్ అవుతుంది అనేది చాలా హిలేరియస్గా, రిలేటబిలిటీ అంటే రియల్ టైంకి మీకు చాలా రిలేట్ అవుతారు. ఒకసారి ఎస్ఎన్వై పిక్చర్స్ యూట్యూబ్ ఛానల్లో ట్రైలర్ ఉంది, చూడండి, you will understand. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. 28 మినిట్స్ అసలు ఆపకుండా నవ్వుతారు. It's my guarantee.
Okay, so అంటే మనల్ని టచ్ చేసే ఒక పాయింట్ తప్పకుండా ఉంటేనే జనాలను కూడా మనం తీసుకురావచ్చు.
Yes,
ఓవరాల్గా మీరు షూట్ ప్రాసెస్లో మీరు ఎంజాయ్ చేస్తేనే ఇంకొక పీపుల్కి చెప్పగలరు, రైట్?
right అండి.
సో ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది షూట్ ప్రాసెస్లో కానీ మీ ఎక్స్పీరియన్స్?
ఇంతకుముందు చాలా షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసిన నేను. This is my first web series. This is one of the web series. ఈ షూటింగ్ నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, అంత ఎంజాయ్ చేసినాం మేము.
అవునా?
And one sweet memory అంటే వన్ కాదండి, చాలా ఉన్నాయి యాక్చువల్లీ,
One sweet memory చాలా ఉన్నాయా? ఓకే, లిస్ట్ పెద్దది అయితే.
చాలా పెద్ద లిస్ట్.
ఓకే
మీకు ఇంకా అది క్లారిటీ రావాలంటే ట్రైలర్లో కొన్ని సీన్స్ మీకు అర్థమైపోతుంది, ఈ సీన్లో చాలా ఎంజాయ్ చేసి ఉంటారు అని. అండ్ ఫస్ట్ ఎపిసోడ్లో ఒక సిక్స్ ఫ్రేమ్స్ ఉన్నాయి, సిక్స్ సీన్స్ ఉన్నాయి. అక్కడ మీకు అర్థమైపోద్ది అసలు టీమ్ మీరే అంత ఎంజాయ్ చేసినారంటే బీటీఎస్ టీం ఎంత ఎంజాయ్ చేశారో మీకు అర్థమైపోతుంది.
ఓకే, జనరల్గా మీరు షార్ట్ ఫిల్మ్స్లో ఆల్రెడీ యాక్ట్ చేశాను అన్నారు కాబట్టి, ఇలాంటి ఒక సాఫ్ట్వేర్ ఫ్యామిలీతో వస్తున్నారు కాబట్టి, that two web series.
యా, చేశాను నేను. అవును
ఇప్పుడు 2.5 అవర్స్ ఒక మూవీ చూడడానికి థియేటర్స్కి వస్తారు. వెబ్ సిరీస్ అంటే లైక్ ఎపిసోడ్స్ పరంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఎపిసోడ్ మీద ఎంత ఇంటరాక్ట్ చేయగలిగితే జనరల్గా పబ్లిక్ని మిగతా సిరీస్వి చూస్తారు, అంటే మిగతా ఎపిసోడ్స్.
అవును, రైట్.
సో మీరు ఎంత నమ్మకంగా ఉన్నారు ఫస్ట్ దాంతోనే మేము పబ్లిక్ని గెలుచుకోగలము అన్న
మీరు ఫస్ట్ దాని వరకు వెళ్తున్నారు. ట్రైలర్ చూసిన తర్వాత ఆడియన్సే చెప్తారు, ఆడియన్సే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మేము అడగాల్సిన అవసరం కూడా లేదు.
వెళ్ళిపోవాలనుకుంటారు? అవునా?
ఎస్ఎన్వై యూట్యూబ్ ఛానల్లో సాఫ్ట్వేర్ ఫ్యామిలీ అని యూట్యూబ్లో కొట్టండి, 3.2 minutes of trailer వస్తుంది. ట్రైలర్ చూసాక నేను మాట్లాడాల్సిన అవసరం లేదు.
సో 3.2 మినిట్స్లో స్టోరీ చెప్పేశారు అనుకోవచ్చా?
లేదు, క్యారెక్టర్ ఇంట్రొడక్షన్స్ ఇచ్చాం. అసలు ఎలా ఉండబోతుంది అనేది just of the whole web series అన్నమాట. కానీ మీకు కంప్లీట్ పిక్చర్ వచ్చేస్తుంది.
సో ఈ యూత్కి కనెక్ట్ అవుతుంది అంటారు, ఇప్పుడున్న యూత్కి కనెక్ట్ అవుతుంది అంటారు.
యూత్ కనెక్టెడ్. మీరు ఆ ఛానల్లో మీకు కామెంట్.
మేము ఆ క్యూరియాసిటీ పెంచాం అందరిలో.
ఓకే, సో మీరు ఏమైనా యాక్ట్ చేశారా దాంట్లో?
యాహ్! యాహ్! చేశాను.
Yeah, so one of the software
She also one of the మా బంగారం, బేసిక్లీ బంగారం క్యారెక్టర్.
yeah! సువర్ణది బంగారం.
ఓకే, సో మీకు ఎలా అనిపించింది ఓవరాల్ గా ఈ షూట్ ప్రాసెస్?
నేనైతే చాలా హ్యాపీ అండ్ సెట్స్లో కూడా చాలా ఫన్ ఉండే. ఆ సలీం అన్నయ్య అయితే ఇంకా తన డెడికేషన్ చూస్తే మనకే దాని మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. So
So web series అన్నారు, that too five
Salim is
ఆ director
episodes, right?
5 episodes అండి.
So ఎన్ని రోజుల వరకు షూట్ చేస్తుంటారు ఓవరాల్ గా?
ఓవరాల్గా ఒక 8 డేస్ షూట్ చేసామండి.
8 డేస్ లో 5 ఎపిసోడ్స్ అయిపోయాయి.
ఎస్, 8 డేస్లో ఓన్లీ జస్ట్ మెయిన్ సీన్స్ అయిపోయాయి. కొన్ని ఫిల్లింగ్ షీట్స్ కానివ్వండి, లేకపోతే ఒక సింగిల్ సాంగ్ కూడా చేసాం. అది ఒక 2 to 3 days చేసాం.
ఈ సాంగ్ మీతోనేనా?
మొత్తం టీం అంతా ఉంటుంది, మొత్తం టీం ఉంటుంది.
మొత్తం.
Okay.
Even the best part of the promotions is మీకు కనిపిస్తున్నారు కదా, మా రైటర్ డైరెక్టర్ కూడా ఉన్నారు. So even he is promoting, all the actors are also promoting. So please do watch in YouTube channel.
I'm not workaholic, I'm alcoholic. What అంటే అసలు వర్క్ పట్టించుకోరా?
వర్క్ పట్టించుకోనేనంత బిజీగా వర్క్ ఆల్కహాలిక్లో ఉంటారు వాళ్ళు. వర్క్ గుర్తు కూడా ఉండదు, వాళ్ళు వర్క్ చేస్తున్నారని అంత మునిగిపోయి ఉంటారు alcohol.
What is this? Boss remote from keyboard, God remote from life. Oh my God.
ఓడి
<laughs> ఏంటి?
ఫ్లెక్స్ చేసే ఇలా రాసామంటే Web series ఎలా ఉంటుంది, ట్రైలర్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి ఇంకా.
Yeah.
Yeah, thank you, thanks a lot, thanks a
Okay, wishing you all the very best అండి. మీరు అనుకున్నట్టు మంచి success రావాలని కోరుకుంటున్నా.
Thank you, thank you sir.
lot అండి. Thanks for your time and please do watch SNY Pictures Software Family trailer and we look forward to subscribe. Thanks.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.